Hi అండి, నమస్తే. Welcome to Balaji handloom. మగ్గం నుంచి మనం మనది వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రైల్వే ఆపోజిట్గా ఉంటుంది బాలాజీ హ్యాండ్లూమ్స్. కంప్లీట్గా మంగళగిరిలో చీరలు కావాలన్నా, డ్రెస్సులు కావాలన్నా, లంగావోణీలు కావాలన్నా సరే కంప్లీట్గా హోల్సేల్, మందే తయారైన హోల్సేల్. ప్రతిదీ బల్క్ ఎంతైనా సప్లై చేయగలం, హోల్సేల్ అయినా ఇవ్వగలం. అండ్ that single చీరని కొరియర్ చేయగలం. ఎందుకంటే రిటైల్ కూడా ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది కాబట్టి ట్రెండ్తో పాటు ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఈ వీడియోలో వచ్చేసరికి మంగళగిరిలో ఇప్పటిదాకా మోడల్ రాలేదు. ట్రెండింగ్ ప్యాటర్న్ టాంజూర్ ఉంది కదా, ఆ టాంజూర్లో డ్రెస్సెస్ వస్తున్నాయి. అది మీకు వీడియో చివరి దాకా ఉంటే మీకు ఆ మోడల్ చూపిస్తాను. అండ్ లంగావణిలో కూడా కొత్త ప్యాటర్న్, I mean కొత్త ప్యాటర్న్, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి, న్యూ ప్యాటర్న్ వచ్చినాయి, అవి కూడా చూసేద్దాం చివరి దాకా. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి సింపుల్ చిన్న బార్డర్ అండ్ ఫుల్ చెక్స్ వస్తుంది. సౌందర్య గడి అంటారు. చీర అయితే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్, మొత్తం సన్న టూ కలర్ మ్యాచింగ్తో వస్తుంది అనమాట. Green colour and with yellow lines. ఆ ఎల్లో లైన్స్ ఏదైతే ఉందో ఆ ఎల్లో లైన్స్ పళ్ళు అండ్ ఆ ఎల్లో లైన్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్లో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్. ఇదే స్టైల్ మనకి బెంటెక్స్ బార్డర్ కాన్సెప్ట్ కూడా ఉందండి. బెంటెక్స్ బార్డర్ అండ్ బెంటెక్స్ గడి అంటారు. సో అది కూడా వస్తుంది అనమాట. ఇది కూడా అంతే అదే స్టైల్లో, సౌందర్య గడి స్టైల్లోనే ఇది కూడా అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఏ అన్ని గళ్ళే చూపిస్తున్నారు, ప్లెయిన్ చూపించరా ఆ డౌట్ వద్దండి. అన్నీ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లెయిన్ వస్తుంది. చీర దగ్గర Godavari border or multi colour border అంటారు. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ బాగా హైలైట్ అనమాట. మల్టీ కలర్ లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. మనకు బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్ లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. నేను ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి అన్ని. ఇంకోటి బెస్ట్ పార్ట్ ఏంటి అంటే కనుక అన్నీ ఒకే రేంజ్. సో ఒక ఫిఫ్టీ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అన్నీ ఒకే రేంజ్. సో మీకు మూడు మోడల్స్ చూపించారు, రేట్లు ఎక్కువ అనుకోవద్దు. రేట్ అయితే కనుక రీజనబుల్గా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. ఇవన్నీ కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయండి. సౌందర్యగడలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవన్నీ ప్లెయిన్ స్టైల్లో కలర్స్, బెంటెక్స్లో కలర్స్. సో కలర్స్ అయితే కనుక మీకు శాంపిల్ మాత్రం చూపిస్తున్నానండి. Number of colours and multiples చాలా ఉన్నాయి. అండ్ that వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ ఎప్పుడు మారుతూ ఉంటాయి కూడా. ఇవి అయితే మీకు చెప్పే ప్రైజింగ్ అయితే కనుక ప్రజెంట్ పాత ప్రైజింగ్గా చెప్తాను. ఇవన్నీ కూడా సౌందర్య కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. ఇన్ని కలర్స్ అయితే కనుక మీకు అన్ని కాంబినేషన్, లైట్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, డార్క్ అన్ని కలర్స్ ఉన్నాయి అనమాట. మొత్తం కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్. దీని ప్రైజింగ్ అయితే జస్ట్ పంతొమ్మిది వందలు పడుతుంది ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ రేట్ అయితే కనుక ఈ థర్టీ ఫస్ట్ వరకే ఉంటుందని, జనవరి ఫస్ట్ నుంచి మాత్రం అన్ని కొత్త రేట్లు వచ్చేస్తుంది. ఎందుకంటే మొత్తం పెరిగిపోయింది. ఇప్పటికీ కూడా పండక్కి పెంచకూడదనే ఉద్దేశంతోనే మేము కూడా పెంచకుండా మ్యాక్సిమం లా లాక్కుంటూ వస్తున్నాము. బట్ ఇదైతే కనుక పాత ప్రైజింగ్లో కావాల్సిన అయితే కనుక మీరు తీసుకోవచ్చు. మీకు జస్ట్ పంతొమ్మిది వందలు పడుతుంది. కంప్లీట్ ప్యూర్ హ్యాండ్ విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది.
ఇవి వచ్చేసరికి మంగళగిరి పట్లు వచ్చేసరికి కంచి బోర్డర్స్ మీద ఆర్ పెద్ద బోర్డర్స్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. జంగల్ థీమ్ అయితే ఇది ఇదైతే కంప్లీట్ జంగల్ థీమ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్గా వస్తుంది అండ్ చీర అంతా కూడా కంప్లీట్గా ఒక సింగిల్ ఒక కలర్ మీద మీకు మొత్తం జంగల్ థీమ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ జంగల్ థీమే కాదని దీని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఎకో ప్రింట్స్ ఉన్నాయి. ఇక్కడ జంగల్ థీమ్లో కలర్స్ చాలా వస్తాయి. అండ్ వచ్చరికి ప్రజెంట్ ఎకో ప్రింట్స్ బాగా ఫేమస్ కదా, ఆ eco prints, all over designs, eco ప్రింట్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అనమాట. ఇవన్నీ కూడా దాంట్లోనే. అండ్ బాందిని మీకు ఆన్లైన్లో ఏ డిజైన్ కనపడినా సరే మనం రెడీ చేయొచ్చండి. మన ప్రింటర్ దగ్గర అన్ని డిజైన్స్ ఉంటుంది. సో అన్నీ ఎప్పుడైనా సరే రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. ప్రతిదీ కూడా fast moving colours. And that వచ్చేసరికి మీకు కలర్స్ పోదండి, ఏదైనా సరే మల్టిపుల్ దొరుకుతుంది. అండ్ కలర్స్ అయితే కనుక మీకు ఏది పోదు. ఇది ఓన్లీ బార్డర్ కాన్సెప్ట్లో. సో మీకు గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ ఎంత హైలైట్గా ఉంటుందో అంత హైలైట్గా ఉంటుంది. చాలా క్లాసీ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. షాంపూ వాష్ చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. క్రిస్మస్కి అయితే కనుక బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్ బాగా అడుగుతారు. రెగ్యులర్గా కూడా బాగా రన్నింగ్ కాంబినేషన్స్ అనమాట. ఇలా ఫ్లోరల్స్ అడిగే ఫ్లోరల్స్, రెగ్యులర్ ఫ్లోరల్స్ అడిగే వాళ్ళకి. అండ్ మ్యూజిక్ అన్నట్టు లతల డిజైన్ అంటారు కదా, ఆ లతల డిజైన్లో వచ్చరికి బ్లాక్ కాంబినేషన్తో వస్తుంది. ఇది కూడా మీకు దీని నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి మూడు వేల ఎనిమిది వందల ఆ రేంజ్ పడుతుందండి. బట్ మనకు వచ్చే ఫెస్టివల్ ఆఫర్ కింద జస్ట్ మూడు వేల నాలుగు వందలు పడుతుంది. కంప్లీట్గా మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. కలర్స్ కలర్ పరంగా అయితే షాంపూ వాష్ ఎటువంటి ఇబ్బంది అనేది ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మనం చూస్తే మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చేసరికి జూట్ ప్యాటర్న్. ఇదైతే కనుక మనకి డిఫరెంట్ ప్యాటర్న్, చిన్న బార్డర్స్ మనకు ప్లేన్ తెలుసు కదా, సో దానికి కొంచెం అప్డేట్ వర్షన్ అనమాట. Jute pattern and with multi lines వస్తుంది. టూ కలర్ మ్యాచింగ్తో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి కూడా మీకు డిఫరెంట్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్స్ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకైతే మీకు మెరూన్ కాంబినేషన్లో టూ త్రీ కాంబినేషన్స్ ఉంటుంది. అలా మీకు గ్రీన్ కాంబినేషన్లో ఒక్కొక్కటి కలర్ మనకి ఏమంటారు ఎంటి అంటారు. సో ఆ ఎంటి వచ్చిన దాన్ని బట్టి మనకి లెంత్ కాంబినేషన్ చూసుకోవటం, దాన్ని బట్టి ఒక్కొక్క మగ్గానికి వచ్చి మనకి టూ త్రీ కలర్ మ్యాచింగ్స్ తీసుకోవచ్చు. అలా మల్టిపుల్ సెట్ చేసుకుంటే ఇవన్నీ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫ్యాన్సీగా ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్, మొత్తం కొత్త కలర్స్, కొత్త ప్యాటర్న్స్. ఇది కూడా మీకు సింపుల్ చిన్న బార్డర్ మీద కూడా కొంచెం అప్డేట్ వర్షన్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు చిన్న బార్డర్ ప్లేన్ వాడే వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. అండ్ ప్రజెంట్ జూట్ ప్యాటర్న్ అయితే కనుక మీరు ముందే కొనేసుకుంటే బెటర్ అండి. ఫర్దర్గా ట్రెండింగ్ అయితే కనుక జూటేనండి. రీసెంట్గా అయితే కనుక రమ్యకృష్ణ గారి మూవీలో ఒక ఒక మూవీలో అయితే కనుక హీరోయిన్కి జూట్ ప్యాటర్న్తోనే శారీ వచ్చేసింది. దాని పిక్స్ కూడా, అది పెద్ద బార్డరు, ఇది చిన్న బార్డరు. పెద్ద బార్డర్స్ కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. సో అలా ఏమైనా మీకు రెఫరెన్స్ పిక్ కనపడినా సరే ఆ కలర్స్ కూడా మనకు వచ్చేస్తుంది.
అలా కొత్త కొత్త స్టైల్స్ కావాలంటే కనుక రెగ్యులర్గా బాలాజీ హ్యాండ్లూమ్స్ మీరు వచ్చారంటే కనుక మోడల్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్. ఇదైతే కనుక టూ కలర్ సెల్ఫ్ కాంబినేషన్తో వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా కలర్స్ కావాలంటే కనుక ఎన్ని కలర్స్ అనమాట. చాలామంది మగ్గం ఫోల్డ్ నో అనుకునే వాళ్ళకి ఇలా మనకు ఫోల్డింగ్ ఇచ్చేస్తారు అనమాట, ఆర్డర్ ఆర్డర్ని బట్టి. సో ఎలా కావాలంటే అలా ప్యాక్ చేసుకోవచ్చు. దీని ప్రైజింగ్ వచ్చరికి జస్ట్ రెండు వేల రెండు వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు చిన్న బార్డర్ విత్ జూ జూట్ వీవింగ్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తాం మంగళగిరి పట్టులో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండ్ అందరికీ కొంచెం ఇష్టపడే ప్యాటర్న్ అనమాట. చాలామంది చిన్న బోర్డర్స్ కావాలంటారు, కానీ రిచ్ పళ్ళు కావాలి, బుటాలు కావాలి అంటారు, అండ్ బడ్జెట్లో అంటారు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ అంచు అంటారు. సో అన్నీ సాటిస్ఫై చేస్తా చిన్న చిన్న బార్డర్ వచ్చింది, అటు కాంట్రాస్ట్కి వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, బుట్టా వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. సో అన్ని పారామీటర్స్ని అన్నీ గమనించుకొని ఎలా అడుగుతున్నారో చూసుకొని సింపుల్గా మన మంగళగిరి కంచి బార్డర్ సెట్ చేసి చాలా డీసెంట్గా ఉందండి. బడ్జెట్ రేంజ్లో వస్తుంది అండ్ చాలా డీసెంట్గా ఉంటుంది. చిన్న బార్డర్ కదా, సో ఎటువంటి వాళ్ళకైనా సరే నచ్చుతుంది. ఈ కలర్ మీద చూసారు ఎంత బాగా వచ్చిందో. సో ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఎవర్ గ్రీన్గా వచ్చేసరికి red green, green red combination ఎప్పటికీ evergreen combination and outdate అవన్ కాంబినేషన్. అలానే బ్లూ రెడ్ కాంబినేషన్. ఎన్ని చీరలు ఉన్నా సరే ఇంకో చీర కొంటానే ఉంటారు, కొంటారు కూడా ఖచ్చితంగా, అంత గ్యారంటీ అనమాట ఐటమ్ అయితే కనుక. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. దీని బడ్జెట్ ఏంటి అంటారా, జనరల్గా అయితే కనుక మనకి రిచ్ పళ్ళు పెద్ద బోర్డర్ అయితే ఫోర్ థౌజండ్ రేంజ్ కదా. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ రెండు మూడు వేల ఒక వంద పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఐటము, చిన్న బార్డర్ రిచ్ పళ్ళు వచ్చి జస్ట్ మూడు వేల ఒక వంద పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. మల్టిపుల్స్ కూడా మల్టిపుల్స్ దొరుకుతుంది. అండ్ that same ఇంకా కలర్స్ కావాలంటే మీకు ఫర్దర్గా వస్తూ రన్నింగ్ వస్తూ ఉంటుంది. సింగిల్ మగ్గమే కాబట్టి చిన్నగా రన్నింగ్ అవుతూ ఉంటుంది. అన్ని పారామీటర్స్ వచ్చినాయి మీకు కావాల్సినవి. ఏమైనా కావాలంటే మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి కంప్లీట్ లంగావని ప్యాటర్న్. సో లంగావని ప్యాటర్న్ కదా, లంగావని అండి. సో చీర కాదన్నమాట, ఇది కంప్లీట్ లంగావని. లంగా మొత్తం కూడా కంప్లీట్గా three point five four meters వరకు లంగా వస్తుంది, మీటర్ బ్లౌజ్. సో ఇది four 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 and half five, కొన్ని ఫోర్ అండ్ హాఫ్ కొన్ని ఫైవ్లో ఉన్నాయన్నమాట. సో లంగా మొత్తం లంగా బ్లౌజ్ అయితే కనుక సెల్ఫ్ ఇలానే వచ్చేస్తుంది. ఓన్లీ కాంట్రాస్ట్గా అదే మ్యాచింగ్తో కాంట్రాస్ట్గా మొత్తం చెక్స్ వస్తుంది. రెండు పక్కల పెద్ద బార్డర్ వచ్చి ఫుల్ చెక్స్ వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు కంచి బార్డర్. సో మీరు దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇందులో ఎందుకు కాంబినేషన్స్ ఉన్నాయని అంటే కొత్త కొత్త ఫ్యాన్సీ కలర్స్ అనమాట. ఇలా వచ్చేసరికి మీకు ఇదివరకు ఈ కలర్స్ వచ్చేవి కాదు. ఇదైతే కనుక మీకు రెగ్యులర్ ట్రెండింగ్ కలర్, ఇప్పటికైనా ఎవర్ గ్రీన్గా ట్రెండింగ్ కలర్.
పట్టులో వచ్చే కలర్స్ మొత్తం మొత్తం మనకి కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టులో వచ్చే కలర్స్ మొత్తం మనకి హ్యాండ్లూమ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ అనమాట. Green yellow, traditional colours and traditional కాంబినేషన్స్లో కూడా రాణి కలర్ ఎంత డార్క్ ఉంది, ఇదివరకేమో కొంచెం లైట్ వచ్చేది, ఇది చాలా నిండుగా డార్క్గా వచ్చింది. లాకీలో నలుపులో రాణి అండ్ ఫ్యాన్సీ మ్యాచింగ్లో క్రీము పింక్ అయితే కనుక ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉంటుంది ఆ కాంబినేషన్. ఇది బ్లాక్లో రాణి అంటారు, ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. మెజంతా ఇదివరకు వచ్చేది, ఇదివరకు అయితే మెజంతా షేడ్ వచ్చేది కాదు. ఇప్పుడైతే కనుక మనకి ప్యూర్ కలర్స్లో వచ్చే కలర్స్ మొత్తం మనకి దీంట్లో వచ్చేస్తుంది. ఫ్యాన్సీగా కావాలి అంటే కనుక బ్లాక్ అయినా పర్లేదు అంటే కనుక లైట్ పీచ్ కలర్కి బ్లాక్ కాంబినేషను, ఆనంద్కి గ్రీన్ కాంబినేషన్, ఇలా కలర్స్ అయితే కనుక చాలా ఉన్నాయండి. సో అలాంటి వాటిలో ఇంకా ఫ్యాన్సీ కాంబినేషన్ వచ్చేసరికి గ్రే క్రీమ్, ఇది కూడా చాలా క్లాసీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇదే మేడ బార్డర్ మ్యాచింగ్ వస్తుంది కదా, ఓన్లీ త్రీ మీటర్స్ సపరేట్గా వచ్చేస్తుందండి. లంగా మాత్రం ఫోర్ అండ్ హాఫ్ విత్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ మూడు వేల ఒక వంద పడుతుంది. ప్రజెంట్ పాత రేట్ అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో డ్రెస్ మెటీరియల్ అనమాట. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్కి యాప్లిక్ టాంజోర్ ప్రింటింగ్ వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. దీని మనకి టాంజోర్ ప్రింటింగ్. ఇదిగోండి టాప్ అంతా కూడా మొత్తం మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ టాప్, ఫ్రంట్ అంతా కూడా టాంజోర్ ప్రింటింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది ఇక్కత్ బార్డర్. ఇది దుప్పట్టాకి కూడా టూ సైడ్ మనకి ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. అటు పక్క పళ్ళు ఇటు పక్క పళ్ళు రెండు రెండింటికి టూ సైడ్ టాంజోర్ ప్రింటింగ్. ఇదిగోండి ఇది ఒకటి. దీనికి కూడా బుట్టా వేస్తే మరి ఆడ్ అయిపోతుంది చేసి బుట్టా వేయలేదండి. దీని మన నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో మీకు కలర్స్ కూడా చూసేద్దాము. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఉంటుంది. కలర్స్ కూడా మొత్తం ప్యూర్ హ్యాండ్లూమే. దీంట్లో అయితే కనుక మార్కెట్లో పవర్ లూమ్ వచ్చినాయి అన్నారు. సో పవర్ లూమ్ అయితే మీరు కంపేర్ చేయొద్దండి. మన హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ ఎంత పడుతుంది, ప్రింట్ కాస్ట్ ఎంత పడుతుంది, అది ఒక్కటి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీకు పవర్ లూమ్స్ కావాలి అంటే కనుక ఆ పవర్ లూమ్స్ కూడా మీకు షార్ట్లీ అరేంజ్ చేస్తాను. ఎందుకంటే మన క్వాలిటీ చెడిపోకూడదు కాబట్టి మన హ్యాండ్లూమ్లోనే వేపిస్తున్నాము. బట్ మార్కెట్లో అందరూ పవర్ లూమ్ పెట్టి మంగళగిరి మంగళగిరి అమ్ముతున్నారండి. సో అన్నీ నమ్మద్దు, అందరినీ నమ్మద్దు, అది మాత్రం చెప్తాను. బనారస్ ఐటమ్ అయితే కనుక సేమ్ మంగళగిరి ఇమిటేషన్లు దింపేసి మనం పదిహేను వందలు పదహారు వందలు వచ్చే చీర పిచ్చి క్వాలిటీ పిచ్చి క్లాత్లు వచ్చేసరికి ఐదు వందలు ఆరు వందలు అమ్ముతున్నారండి. సో మంగళగిరి పేరు చెడగొడుతున్నారు తప్ప మీకు ప్యూర్ మంగళగిరి అయితే కాదు, అదొక్కటి గమనించుకోండి. క్లాత్ ఎంత బాగుంటుందో సో ఫ్యాబ్రికేషన్ బట్టి మీకు ప్రైజింగ్ వస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ కాన్సెప్ట్స్, ఫీల్ బాగుంటుంది అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పిచ్చి క్లాత్ రూపాయి తక్కువ వస్తున్న పిచ్చి క్లాత్ వేసుకున్నారంటే కనుక మనం లుక్ అయితే కనుక పోతుంది అండ్ అందరిలో అయితే కనుక మనకి ఇమిటేషన్ ఈజీగా అర్థమైపోతుంది.
సో బడ్జెట్ పరంగా చూసుకుంటే మీడియం బడ్జెట్లో చాలా బాగుంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల రెండు వందలు పడుతుందండి. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో విత్ టాంజోర్ ప్రింటింగ్. సో ఇది ప్రజెంట్ ప్రింటింగ్ కాస్ట్ అనేది కొంచెం హెవీ ఉంది కాబట్టి సో అప్పటికి మీడియంగా చేసి మనం మాట్లాడి చేయించామండి ప్రింటింగ్ కాస్ట్ కూడా. సో ఇంకేదైనా కాస్ట్ తగ్గిందంటే కనుక ఫర్దర్గా తగ్గించవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ప్రింటింగ్ కాస్ట్ని బేస్ చేసుకొని మన ఐటమ్ కాస్ట్ రెండు వేల రెండు వందలు పడుతుంది. ఇవన్నీ కూడా కొత్త కొత్త కలర్స్ అనమాట. మీకు ఏదైనా మనకి ప్లేన్ దగ్గర ప్లేన్ డ్రెస్ తీసుకొని దానికి ప్రింటింగ్ ఏదైనా కస్టమైజ్ చేయాలన్నా సరే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా సింగిల్ కలర్ కావాలన్నా సరే డ్రెస్సులు నేర్పించి సింగిల్ ప్రింట్ కూడా వేయించవచ్చు మీకు.